చక్కగా వివరించిన పాస్టర్ గారికి వందనములు చెల్లించుకుంటున్నామండి. ఈ సమయంలో ప్రత్యేక పాటలు ఓపెన్ సైజ్ ఇద్దరికి ఛాన్స్ ఇస్తున్నామండి. దయచేసి రావాల్సింది కోరుతున్నాం. పల్లవి శరణం ఓపెన్ సైజ్.
హల్లెలూయా. నా హృదయములో నీ మాటలే నా కనులకు కాంతి రేఖలు. నా హృదయములో నీ మాటలే నా కనులకు కాంతి రేఖలు. కారు చీకటిలో కలువరి కిరణమై కఠిన హృదయమును కరిగించినావు. నీ కార్యములను వివరింపతరమా, నీ ఘన కార్యములు వర్ణింపతరమా. నీ కార్యములను వివరింపతరమా, నీ ఘన కార్యములు వర్ణింపతరమా. నా హృదయములో నీ మాటలే నా కనులకు కాంతి రేఖలు. పవిత్రురాలైన కన్యకగా పరిశుద్ధ జీవితము చేయుటకు, పవిత్రురాలైన కన్యకగా పరిశుద్ధ జీవితము చేయుటకు, పావన రక్తముతో కడిగి పరమానందముతో నింపినావు. సిద్ధపడుచున్న వధువుగా చేసి సుగుణాల సన్నిధిలో నన్ను నిలిపినావు. నీ కార్యములను వివరింపతరమా, నీ ఘన కార్యములు వర్ణింపతరమా. నీ కార్యములను వివరింపతరమా, నీ ఘన కార్యములు వర్ణింపతరమా. నా హృదయములో నీ మాటలే నా కనులకు కాంతి రేఖలు. నా హృదయములో మాటలే నా కనులకు కాంతి రేఖలు. కారు చీకటిలో కలువరి కిరణమై కఠిన హృదయమును కరిగించినావు. నీ కార్యములను వివరింపతరమా, నీ ఘన కార్యములు వర్ణింపతరమా, నీ కార్యములను వివరింపతరమా, నీ ఘన కార్యములు వర్ణింపతరమా, నీ కార్యములను వివరింపతరమా, నీ ఘన కార్యములు వర్ణింపతరమా, నీ కార్యములను వివరింపతరమా, నీ ఘన కార్యములు వర్ణింపతరమా. హల్లెలూయా.
చక్కగా పాడిన అన్నికు వందనములు చెల్లించుకుంటున్నామండి. ఇంకొకరు ఛాన్స్ ఇస్తున్నాం. జ్యోతిమయ్య గారు.
సమయము పోనీయక సిద్ధపడుమా సంగమా, సమయము పోనీయక సిద్ధపడుమా సంగమా, సిద్ధిలలో నూనెను సిద్ధముగా చేసుకో, సిద్ధిలలో నూనెను సిద్ధముగా చేసుకో, రారాజు రానయ్యున్నాడు, వేగమే తీసుకెళ్తాడు, రారాజు రానయ్యున్నాడు, వేగమే తీసుకెళ్తాడు. సమయము పోనీయక సిద్ధపడుమా సంగమా, సమయము పోనీయక సిద్ధపడుమా సంగమా.
కాలం బహు కొంచెమేగా నీకై ప్రభు వేచెనుగా, బాగు చేసనేమో నీకోసమే. కాలం బహు కొంచెమేగా నీకై ప్రభు వేచెనుగా, జాగు చేసనేమో నీకోసమే. సిద్ధమేనా ఇకనైనా సంధింప యేసుక్రీస్తుని త్వరపడుమా, సమయము పోనీయక సిద్ధపడుమా సంగమా, సమయము పోనీయక సిద్ధపడుమా సంగమా. శిథిలల నూనెను సిద్ధముగా చేసుకో, శిథిలల నూనెను సిద్ధముగా చేసుకో. రారాజు రానయ్యున్నాడు, వేగమే తీసుకెళ్తాడు. రారాజు రానయ్యున్నాడు, వేగమే తీసుకెళ్తాడు. సమయము పోనీయక సిద్ధపడుమా సంగమా, సమయము పోనీయక సిద్ధపడుమా సంగమా.
చక్కగా పాడిన జ్యోతిమయునికి వందనములు చెల్లించుకుంటున్నామండి. శుభాకాంక్షలు వెదర్ సోయ గారిని, బాలసోయ గారిని ఆహ్వానిస్తున్నాం.
బాలశౌర్య.